హిందువుల ఐక్యత. బోలో భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ. బోలో భారత్ మాతా కీ. జై శ్రీరామ్. బంగ్లాదేశ్‌లో హిందువులు అరాచకాలు
అరికట్టాలి.
శ్రీరామ్. జై శ్రీరామ్. హిందువులపై జరిగిన దాడులు. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. భారత్
మాతా కీ.
భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. హిందూ జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల ఐక్యత. హిందువుల
జై శ్రీరామ్. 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 ఖబర్దార్, ఖబర్దార్, బంగ్లాదేశ్ గూండాలారా. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్, బంగ్లాదేశ్ గూండాలారా. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్.
ఏకమవ్వాలి, ఏకమవ్వాలి. ఏకమవ్వాలి, ఏకమవ్వాలి. ఏకమవ్వాలి, ఏకమవ్వాలి. ఏకమవ్వాలి, ఏకమవ్వాలి. మాతా కీ. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. శ్రీ వాజ్పేయి గారు జన్మదిన రోజు ఈరోజు. ఈరోజు అన్ని హిందూ సంస్కృతి సంప్రదాయము, మన సనాతన ధర్మం పరంగా ప్రతి హిందువు కూడా మనకెందుకులే, మనకు సంబంధం కాదు, మనది ఈ దేశం కాదు అనే విధానాల్లో ప్రతి ఒక్కరు ఉన్నారు. అలా కాకూడదు. ఈరోజు బంగ్లాదేశ్లో మన హిందువులపై జరుగుతున్న మారణ హోమము చూడు, ప్రపంచమంతా కూడా సైలెన్స్ ఉన్నారు. మన మహానుభావులు, మన వీరాతి వీరులు కూడా ఎంతో కష్టపడి ప్రాణత్యాగం చేసి ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి ఉరికంబాలెక్కి మన స్వాతంత్రాన్ని, స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ప్రవేశపెట్టారు. అయినా మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. కారణం ఏంటంటే తెలుసా? మనలో మన ఐక్యత లేక. చూడండి, ఒక 150 సంవత్సరములు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, సంవత్సరం కాదు, 150 సంవత్సరాలు మనం బానిస బతుకు వచ్చాం మనం. చూడు, బానిస బతుకు చూడా, అలాంటి బానిస బతుకు సంఖ్యల నుంచి మనం విడిపించుకొని మన స్వతంత్ర భారతదేశం సంపాదించాం. అయినా కూడా ఈ రోజులు హిందువుల ఐక్యత అనేది చాలా బలహీనంగా ఉంది, చాలా బలహీనంగా ఉంది. చూడు, ఒక సన్యాసులు అనుకుంటారంట, ఇద్దరు కూర్చొని నాలాంటి సన్యాసులు అనుకుంటారంట, ఈరోజు సాయంత్రం మనం అది చేయాలి, ఇది చేయాలి, ఏదో చేయాలనుకుంటారు. తెల్లారికి ఎవరి జోలి వాళ్ళు తెలుసుకొని అలా వెళ్ళిపోతారంట. అంటే సంకల్పం వదిలేసి. అలా ఉంది మన హిందూ సమాజం గురించి. ఎంత బాధాకర విషయం అంటే అంత బాధాకర విషయం. నేను 1987 నుంచి ఈ యొక్క రామచంద్ర ఉద్యమంలో ఉన్నా. ఈ రోజు కూడా నాయన నా దేశం బాగుపడుతుంది, నా దేశం ప్రపంచ గౌరవం తలెత్తి తిరగాలంటే నా శిరస్సు ఖండించుకొని ఇగో ఇస్తాను, ఈ పదం చెబుతున్నాను, నా శిరస్సు ఖండించుకోవడానికి ఈ దేశానికి కానుక ఇస్తాను. చూడు, అంత బలమైన క్షేత్రం, ప్రపంచానికి ఆదర్శమైన దేశం ఏదంటే అది ఒక భారతదేశమే. ప్రపంచానికి జీవన నాడి జ్ఞానం ఉందని ఒక దేశం ఉందంటే భారతదేశమే. ప్రపంచంలో శాంతి దేశం ఉందంటే అది ఒక భారతదేశమే, భారతదేశమే. అలాంటి దేశంలో ఈ రోజు మన వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ క్రూరంగా నరకటము, చంపటము, మారణం చూస్తున్న వీళ్ళందరినీ ఏం చేయాలంటే మనలో ఉన్న ఒక ఐక్యత, ఒక ఉద్యమం, ఒక విధానం, ఒక ఏకత అనేది రాకపోతే ఏమవుతుంది తెలుసా? రాబోయే కాలానికి మన కళ్ళు మనమే పొడుచుకుంటుంటాం, మన కళ్ళు మనమే పొడుచుకుంటుంటాం. ఈ పరిస్థితి రాకూడదు మన దేశంలో, తెలుసా? చూడు, 50 దేశాల పైన ముస్లిం దేశాలు ఉన్నాయి, 100 దేశాల పైన క్రైస్తవుల దేశాలు ఉన్నాయి. కానీ విశ్వం మొత్తం మీద ఒకే ఒక హిందూ దేశం ఉందంటే అది భారతదేశమే. చూడు, ఇది కూడా మనం కాపాడుకోలేమంటే మనలాంటి అసమర్థులు ఉండరు రాబోయే కాలానికంట. చూడు, ఈ రోజు ఇంకొక విషయం చెప్తున్నా మీకు. బీజేపీ వాళ్ళు కావచ్చు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వహిందూ పరిషత్, బజరంగ్ దళ్, వీళ్ళందరూ చాలా మంది కనీసం ఊరికి ఒక కార్యకర్త ఉంటాడు తప్పనిసరిగా. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తుంటే రాకపోవటం చాలా బాధాకరమైన విషయం. చూడు, ఎందుకంటే నీ గురించి నువ్వే అవమానపడుకుంటున్నావు, ఎవరో కాదు, నీ గురించి నువ్వే అవమానపడుతున్నావు, కష్టాలు పడుతున్నావు, ఇదిగో ధర్మానికి దూరంగా ఉంటున్నావు. అది కరెక్ట్ కాదు. ఇకనైనా మన దేశం ప్రపంచానికి ఒక ఆదర్శమైన దేశం ఉందంటే ఏ దేశం వస్తే ఒక భారతదేశం. జ్ఞానం దేశం, శక్తి దేశం, కర్మ దేశం, అన్నపూర్ణ దేశమే మన భారతదేశం. అలాంటి దేశంలో పుట్టినందుకు మనము ఒక తల్లి రుణం తీసుకోవాలి. చూడు, భవానందుడు ఒక మాట అన్నాడు, ఏమంటే మాతా భూమి పుత్రోహం పృథివ్యః అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఈ భూమి నా తల్లి, నేను ఆమె పుత్రుడును. చూడు, నేను ఆమె పుత్రుడును కాబట్టి నేను నా తల్లి రుణం తీర్చుకోవాలంటే రాబోయే కాలం ఇలాంటి సంఘటనలు జరగకుండా హిందూ భారతదేశం అంతా కూడా చూడు, ఒక హిందుత్వం అనేది ఒక ఏకదాటిగా ఉంటే ప్రపంచం వణుకుతుంది. ప్రపంచాన్ని, జ్ఞానాన్ని, శక్తిని, సామర్థ్యం పెంచిన ఒకే ఒక దేశం భారతదేశం. అలాంటిది మన గురించి మనమే తక్కువ చేసుకుంటూ మనం విధి విధానాలు కూడా వెనకడుగు చేస్తున్నాం. అలాంటి పరిస్థితి రాబోయే కాలంలో ఎవరికి రాకూడదు తెలుసా? ఒక కార్యక్రమం జరిగిందంటే ఉప్పెనలా మహాత్మా గాంధీ ఉప్పుతో ఉప్పెన వచ్చింది, ఉప్పుతో ఆయన ఉద్యమం స్టార్ట్ అయింది, మీకు తెలుసో లేదో. మహాత్మా గాంధీ ఉప్పుతో ఉద్యమం స్టార్ట్ అయింది, ఆ ఉప్పే ఉప్పెనలాగా తయారైంది. అలాంటి విధానాల్లో ఒక కార్యక్రమం జరిగిందంటే మనందరూ కూడా మన ఇళ్లలో నుంచి ప్రతి ఒక్క ఉప్పరిలాగా మన కుటుంబ సమేతం కూడా వచ్చేసి ఆ ధర్నాలు పాల్గొనేసి మనమేందో, మన హిందుత్వం ఏందో, మన శక్తి ఏందో, మన భారతదేశ పౌరులతో చూపించాలని ప్రపంచ దేశానికి నేను ఒక విధంగా ఆశిస్తున్నా. కాబట్టి ఈ కార్యక్రమం ఇంతమంది మహానుభావులు వచ్చినందుకు సంతోషిస్తూ ఈ కార్యక్రమం విజయవంతంగా కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.
నమస్కారం. నా పేరు నారాయణ రెడ్డి, బీజేపీ నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులు, ఉదయగిరి సోషల్ మీడియా తాలూకా సోషల్ మీడియా కన్వీనరు. ఇప్పుడు జరుగుతున్న బంగ్లాదేశ్లో హిందువుల మీద అత్యంత దారుణంగా మానభంగాలు, మారణ హోమాలు సృష్టిస్తున్న ఈ ఉగ్రవాదం ఈ కూకటి వేళ్ళతో పెకిలించాలని, హిందువులంతా సంఘటితం కావాలని సంపూర్ణంగా ఈరోజు దుత్తలూరు సెంటర్లో విశ్వహిందూ పరిషత్ స్వామీజీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టినారు. దిష్టి బొమ్మలు కాల్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందువులందరూ సంఘటితం కావాలని పిలుపునిస్తున్నారు.
అందరికీ నా నమస్కారం. నేను 20 సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్లో విశ్వహిందూ పరిషత్ తరఫున పనిచేస్తున్నాను. అక్కడ ముస్లిం తీవ్రవాదులు మన హిందువుల యొక్క స్త్రీల మానభంగా ఇళ్లలోకి వచ్చి చొరబడి చంపడాలు, అనేక విధమైన ఘోరాలు చేస్తారు అక్కడ జమ్మూ కాశ్మీర్. ఇటువంటి సంప్రదాయము కేవలం ఒక పాకిస్తాన్ యొక్క చెప్పు చేతుల్లో ఆ తీవ్రవాదులు వచ్చి మన మీద దాడి చేస్తున్నారు. ఈరోజు మనం పుణ్యపురుషం అని చెప్పి మనము బంగ్లాదేశ్ స్వతంత్రం ఇప్పించింది మన భారతదేశం. కానీ ఈరోజు అదే బంగ్లాదేశ్ మనకి శత్రుత్వం అయింది. విశ్వాసం కొద్దీ మనము బంగ్లాదేశ్ స్వతంత్ర దేశం చేశాము. కానీ ఈరోజు అదే మనకి శత్రు దేశంగా మారి ఆ పాకిస్తాను, చైనా, తర్వాత ఈ దేశాలు, బంగ్లాదేశ్, అనేక దేశాలు మొత్తం కూడా మన హిందూ దేశం యొక్క సంప్రదాయాల్ని పూర్తిగా తొక్కేస్తున్నారు, మన ప్రజల మీద దాడి చేస్తున్నారు. గతంలో స్వతంత్రం వచ్చే నాటికి మనము 85% మనం ఉన్నాం హిందువులు. ఈరోజు 58%కి వచ్చాం. అంటే మిగతా వాళ్ళు మొత్తం క్రిస్టియన్లు ఇటు పక్కకి వెళ్ళిపోయారు. ఇక రాబో 10-20 సంవత్సరాలకి మనం మైనార్టీస్ అయిపోతాం. ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి హిందూ దేశమే మైనార్టీ దేశంగా మారిపోయేటువంటి ప్రమాదం ఇక 20 సంవత్సరాల కల్లా మన దేశంలో హిందూ జాతి ఉంటుందో ఉండదో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా సరే మనము చాలా వరకు జాగ్రత్త పడి మన హిందూ సంస్కృతిని కాపాడుకునే దానికోసంగా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్.
ఈరోజు బంగ్లాదేశ్లో జరిగినటువంటి మారణ హోమం, ఒక హిందూ వ్యక్తిని చంపి కట్టేసి కాల్చడం జరిగింది. ఈ మారణకాండకి నిరసనగా ఈరోజు నిరసన కార్యక్రమం దుత్తలూరు సెంటర్లో జరపడం జరిగింది. కానీ ఇది చాలా ఘోరం. అక్కడ వచ్చేసి ఆడపిల్లకాయలకి, హిందూ ఆడపిల్లకాయలకి సేఫ్టీ లేదు. వాళ్ళ మీద మానభంగాలు, హత్యలు, మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యావత్ హిందువులు కూడా బాధపడాల్సిన పరిస్థితి. కాబట్టి మొన్న ఢిల్లీలో కూడా మనం గమనించాము, భారీగా హిందువులందరూ కూడా ఏకమై అక్కడ బంగ్లాదేశ్ యొక్క ఆఫీస్ని ముట్టడించడం జరిగింది. కాబట్టి అక్కడ కూడా పోలీసులు ఈరోజు మనల్ని ఏ విధంగా అయితే పోలీసులు అడ్డుకున్నారో, అదే విధంగా ఆ రోజు ఢిల్లీలో కూడా పోలీసులు అడ్డుకొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కానీ ఈ విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతుండడం వల్ల మనం చూస్తూ ఉంటే రాబో రోజుల్లో కరోనా ఏ విధంగా వ్యాపించింది, అక్కడెక్కడో హైదరాబాద్లో వచ్చింది, ఢిల్లీలో వచ్చింది అని చెప్పి మనం గమ్ముగా ఉన్నాం. చివరికి మన ఇంటికి కూడా కరోనా వచ్చింది. అదేవిధంగా ఇదే పరిస్థితి మనకు కూడా వస్తుందని నేను తెలియజేస్తూ, మనకు రాకుండా ఉండాలంటే హిందువులందరూ కూడా సంఘటితం కావాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.
జై శ్రీరామ్.